ఇంకొకటి ఏంటంటే ఆ కొంతమంది ఆ, ఈ మెసేజ్లు ఆ, నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి కూడా చెప్తాను. ఎలా అంటే ధ్యానం ఒక పిరమిడ్ సెంటర్ కి ఒక ఆ, ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారనమాట. చాలా మంది వచ్చారు, వాళ్ళతో పాటు ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు. అక్కడ వాళ్ళు క్లోజ్ అయిపోయారు అనమాట. వైఫ్ అండ్ ఈమెకి సపరేట్ లైఫ్ ఉంది, ఫ్యామిలీ ఉంది, పిల్లలు అంతా. ఇంకొక అబ్బాయి కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళందరూ ఉన్నారు. ఆ ఫ్యామిలీ భార్య పిల్లలు అంతా ఉన్నారు. ఎవరికి వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయి. అక్కడ ఫ్రెండ్స్ అయిపోయినాక ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఇష్టాన్ని పెంచుకుంది. ఇద్దరు ఇష్టపడ్డారు. ఇష్టపడిన తర్వాత తను ఏం చేసిందంటే డ్రీమ్స్ లో చూసుకుంది, ఇతని నేను ఇష్టపడుతున్నాను కదా, తినకి నాకు ఆ, ఎందుకు నేను ఇంత ఇష్టపడుతున్నాను చూసుకున్నప్పుడు మాస్టర్స్ విజన్ చూపించారు. ఏమని చూపించారంటే గత జన్మలో వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు. అక్కడ పేరెంట్స్ ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే ఏం చేశారంటే సూసైడ్ చేసుకున్నారు. అది ఈమె చూసుకుంది. గతాన్ని చూసుకొని ప్రజెంట్ ఏమంటది అంటే మేము గతంలో విడిపోయాం కదా, ఇప్పుడు మేము పెళ్లి చేసుకుంటాం, మేము ఇప్పుడు కలిసిపోతాం, ఇప్పుడు మేము ప్రేమించుకున్నాము అంటే మేము కలవడానికి అంటే రాంగ్ గా తను అర్థం చేసుకుంది. ఇప్పుడు మనకి ఏ మెసేజ్ వచ్చినా కూడా ఇప్పుడు ఒక అనుభవం కిందకే తీసుకోవాలి. గత జన్మలో ఏవి కనిపించినా ఇప్పుడు ప్రతి ఇప్పుడు మనతో కలిసి ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి గతం నుంచి మనం తెచ్చుకున్నదే. అందరికీ రిలేషన్స్ ఉంటాయి. మనం కలుస్తున్నాము ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నామంటే మనకి గతంలోనే మనకు అన్ని ఆ, బంధాలతోటి గాని లేదంటే మనకి ఫ్రెండ్స్ గాని ఏదో ఒకటి ఉంటేనే ఇప్పుడు అందరు మనం మీట్ అవుతాం ఇక్కడ. అలాగే ఏదైనా అనుభవం కిందకి తీసుకోవాలి కానీ బంధం పెట్టేసుకొని గతంలో నువ్వు నాకు భర్తవు కదా, ఇప్పుడు నా ఫ్యామిలీని వదిలేస్తా, నువ్వు నాతో ఉండు అంటే అది అవ్వదు కదా. మనల్ని నమ్ముకున్న కొంతమంది ఉంటారు మన ఫ్యామిలీ మెంబర్స్, పిల్లలు గాని. తను ఏం చేసిందంటే ఎంతమంది చెప్పినా వినలేదు. నాకు ఈ నేను గత జన్మ చూసుకున్నాను కదా, ఈయననే నా భర్త, మేము మళ్ళీ పెళ్లి చేసుకుంటాం, మళ్ళీ లైఫ్ మేము చూసుకుంటాము అని ఫైట్ చేసి ఎవరు ఒప్పుకోకపోతే మళ్ళీ ఈ జన్మలో కూడా సూసైడ్ చేసుకుంటారు. ఈ జన్మలో కూడా సూసైడ్ చేసుకుంది. ఇక్కడ ఏం నేర్చుకోవాలంటే మన విచక్షణ ఉపయోగించాలి. మనకెన్నో చూపిస్తారు, చూపించిన దాంట్లో అన్ని తీసుకోవద్దు. మన జీవితానికి ఏదైతే ఉపయోగపడుతుందో దాన్ని మాత్రమే విచక్షణ అనే ఖడ్గంతో కట్ చేసి అందులో ఉపయోగపడే ఒక ముక్కను మాత్రమే మన జీవితంలో తీసుకొని ఉపయోగించుకోవాలి. అంటే అనుభవం కిందకే తీసుకోవాలి. ఏవి ఏం కనిపించినా సరే, ఇప్పుడు తమ్ముడుగా కనిపించినప్పుడు గతంలో ఒక కొడుకుగా కనిపిస్తాడు, అవునా సరేలే అని ఒక ఫీలింగ్ పెట్టుకోవాలి. కానీ మొత్తము గత జన్మలో చూసుకున్న లైఫ్ అంతా ఇప్పుడు దించుకోకూడదు మనం. ఆ ఎరుకతో ఉండాలి, ఆ జ్ఞానంతో ఉండాలి. ఇది మనం తెలుసుకోవాలి. అంటే సందేశాలు ఏ వచ్చినా కూడా దాని నుంచి మనం ఏం నేర్చుకోవాలి, అదే నేను నేర్పిస్తుంది, దాని నుంచి మనం ఏం సెట్ చేసుకో చేసుకోవాలి అనేది తెలుసుకోవాలి. ఇంకోటి వ్యక్తిగత అహంకారం నుంచి కూడా మనకి మెసేజ్లు వస్తాయి, సందేశాలు వస్తాయి. అంటే మనం ధ్యానంలో కూర్చున్న వాడు చెప్పింది విను, వీడు చెప్పింది విను, అలా చెయ్యి ఇలా చెయ్యి అని మనకి కొన్ని కొంతమందికి చూపిస్తాయి అన్నమాట. చూపించినప్పుడు నువ్వు ధర్మంగా ఉన్నప్పుడు, నిజాయితీగా ఉన్నప్పుడు, నేను ఇవి ఇది చెయ్యాలి, ఆ విశ్వానికి సేవ చెయ్యాలని అనుకున్నప్పుడు ఎవరేం చూపించినా మనం అవి వినకూడదు. ఆ- ఆఖరికి బుద్ధుడు ఏమంటారంటే, నువ్వు ధర్మంగా కరెక్ట్ గా ఉన్నప్పుడు నేను ఆ ధ్యానంలో ఆ విజన్లో నేను వచ్చి చెప్పినా కూడా నా మాట నువ్వు వినొద్దు. నీకు నచ్చింది నువ్వు చెయ్యి, నీ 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 ఇన్నర్గా ఆ ఏదైతే అనుకుంటున్నావో అది అంట నుంచి అన్ని చెప్తుంటాయి, ఇది చెయ్యి అది చెయ్యి అన్నప్పుడు ఏదైతే కరెక్ట్ గా ఉందో, ఏదైతే ధర్మంగా ఉందో దాన్ని మాత్రమే తీసుకోవాలని బుద్ధుడు చెప్తున్నాడు. ఇలా రకరకాలుగా మనకి సందేశాలు వస్తాయి మాస్టర్స్. నేను చెప్పిన ఐదు రకాల ఆ ధ్యానం చేసే ప్రతి ఒక్కరికి మెసేజ్లు వస్తాయి. వీటిని ఎలా తీసుకోవాలంటే దాన్ని మన జీవితంలో తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసుకొని అద్భుతంగా మార్చుకోవాలి, కానీ దాన్ని వేరే విధంగా చేసుకొని డిస్టర్బ్ చేసుకోవద్దు. అంటే పక్క వాళ్ళకి కొంతమంది ఎక్స్పీరియన్స్ వస్తే చెప్పేస్తారు అన్ని, అంటే ఒక అహంకారం. ఇప్పుడు స్టార్టింగ్ లో ఎలా అంటే బాగా విజన్స్ కనిపిస్తున్నాయి అనుకోండి, నేను గొ- గొప్ప సోకారం కొంచెం చూసాను. పైన వచ్చిన పైనుంచి వచ్చిన మెసేజ్లు మనం ఏంటంటే డైరెక్ట్ ఇంట్లో వాళ్ళకి కానీ వాళ్ళకి ధ్యానం చెయ్యరు, వాళ్ళకి ఏం తెలియదు. మనము నేనే అమ్మవారిని, అమ్మవారిని నాకు అలా చేస్తుంది అని చెప్తే పిచ్చోళ్ళ కిందకే చూస్తారు వాళ్ళు మనల్ని. అలాగే ఒక ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోయింది. ఆమె ఏంటంటే ఆల్రెడీ కౌన్సిలింగ్ ఇచ్చారు, ఆ, నువ్వు ఏం జరిగినా కూడా నువ్వు అది ఇన్నర్గా పెట్టుకో, దాని నుంచి నువ్వు మార్చుకో అంటే ఆమె సెకండ్ టైం కూడా ఏం చేసిందంటే ఆ పూనకం వచ్చి ఊగిపోవడం, నేనే అమ్మవారిని, నాకు పైన మెసేజ్లు వస్తున్నాయని చేయడం వల్ల ఏంటంటే ధ్యానానికి మొత్తం దూరం అయిపోతాం. ఆ వచ్చే మెసేజ్లు కూడా ఆ భగవంతుడు ఇవ్వడు. అంటే వాళ్ళు ఏంటంటే లైఫ్ డిస్టర్బ్ అయిపోతది. ఏ ఏ సందేశం వచ్చినా కూడా మన జీవితంలో దాన్ని మన ఈ ప్రస్తుతం ఉన్న జీవితంలో మార్చుకోవడానికే చూపిస్తారు. మనం ధర్మంలో ఎప్పుడైతే ఉంటామో మనల్ని మనం మార్చుకోవాలని అడుగుతాం కదా, జ్ఞానసిద్ధి ఇవ్వండి, ఆ నాకు నా గుణాలను మార్చండి, నాలో ఏమైనా లోపాలు ఉంటే నేను సరిదిద్దుకుంటా అని సరెండర్ అయిపోతాం మనం విశ్వానికి. అయిపోయినప్పుడు ఏం చూపిస్తారంటే ప్రతిరోజు ఏదో ఒకటి కళల ద్వారా లేదా ధ్యానంలో విజన్ ద్వారా మనకి ఇవన్నీ చూపిస్తారనమాట. దాని ద్వారా మన జీవితాన్ని సరి చేసుకోవాలి కానీ డిస్టర్బ్ చేసుకోవద్దు మాస్టర్.